ఈ కాకి తీసుకువెళుతున్న ఆహారాన్ని, 5 రొట్టెలను 2 చేపలను ఏ విధంగా దేవుడు ఆశీర్వదించి 5,000 మందికి పెట్టాడో, కాకి తెచ్చుకున్నటువంటి ఆహారాన్ని కాకి తినడానికి బహుశా కాకి కూడా మరి చివరి దశకు వచ్చేసి ఉండొచ్చు. ఎందుకంటే మాకు కూడా ఇక ప్రపంచమంతటా కరువు అయినప్పుడు మాకు కరువేగా, మేము అవస్థలోనికి వెళ్లాల్సిందే అనుకున్న సందర్భంలో చివరి దశలో చివరి స్థితి కలిగినటువంటి సమయంలో ఆ కాకి ఏం చేసిందయ్యానంటే ఆహారాన్ని తెచ్చిపెట్టుకున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నా కుమారుడైనటువంటి ఏలియా ఉన్నాడు, అతడికి నీ వెళ్ళి ఈ ఆహారాన్ని ఇవ్వాలి అనగానే తల వంచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తల వంచింది. ఆ తెచ్చుకున్నటువంటి ఆహారాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించి కాకితో అంటున్నాడు, ఓ కాకి, నీ వెళ్ళు, నా కుమారుడు అక్కడున్నాడు, ఏమి ఇవ్వాలో తెలుసా? రొట్టె ఇవ్వాలి, మాంసము ఇవ్వాలి. రొట్టె ఇవ్వాలి, మాంసము ఇవ్వాలి. అంటే కాకి తెచ్చుకుంది ఏంది? రొట్టె తెచ్చుకుంది, మాంసం తెచ్చుకుంది. రొట్టె మాంసాన్ని దేవుడు కాకి ద్వారా ఏలియాకు పంపించాడు. రోజుకి ఎన్నిసార్లు పంపించేవాడు? 2 సార్లు కాకి తీసుకుని వెళ్ళేది. ప్రియమైన వారలారా, జ్ఞాపకం చేసుకోండి. అంటే కాకి అక్కడ సమృద్ధిగా తింటుంది, ఏలియాకి సమృద్ధిగా తీసుకుని వెళ్తుంది. కాకి అక్కడ సమృద్ధిగా తన ఫ్రెండ్స్, తన కుటుంబము మొత్తము సమృద్ధిగా తింటున్నారు. ఆ తినేటువంటి ఆహారాన్ని ఆ మొదటి ఏదైతే ఆశీర్వదింపబడిందో దానిని మాత్రం ఏలియాకి ఇచ్చేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఏదైతే మనం మొట్టమొదటిగా ప్రాధాన్యత కలిగి ఇస్తామో దేవుడు దానిని ఆశీర్వదిస్తాడు. జ్ఞాపకం చేసుకోండి. నీ కుటుంబంలో కానీ నీ ఇంటిలో కానీ ఏదైనా కూడా దేవునికి శ్రేష్టమైనది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. నీవు మిగిలిపోయిన దాన్నో లేదా పనికిరాని దాన్నో నీకు ఎక్సెస్ అయిపోయిన దాన్నో దేవునికి ఇవ్వడానికి ఎప్పుడు ఇష్టపడద్దు. ఎప్పుడు కూడా ప్రథమమైనది, ప్రథమ ఫలమైనటువంటిది దేవునికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ప్రియమైనటువంటి వారులారా, అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎప్పుడైతే మొదటిది ప్రథమ ఫలమైనటువంటిది మొట్టమొదటిది దేవునికి ఇస్తామో అప్పుడు నీ కుటుంబంలో మరి కొరత ఉండదు. జ్ఞాపకం చేసుకోండి. నీవు వాడుకున్న తర్వాత లేదా నువ్వు ఉపయోగించుకున్న తర్వాత దేవునికి ఇస్తే అది ఆశీర్వాదంగా ఉండదు నీకు. ఎప్పుడైతే ప్రథమమైనది మొట్టమొదటికి దేవునికి ఇస్తావో అది నీవు ఆశీర్వదించబడతావు. ఇంకొకటి కూడా జ్ఞాపకం చేసుకోండి. నీవు దేనిలోనైనా ఒకవేళ నీకు ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం చేస్తున్నావు, నీకు నెలసరి జీతం వచ్చింది, అది నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటున్నావో దేవునికి, అది మొట్టమొదటిది దేవునికి తీసి పక్కన పెట్టు.
ఇంత అని నేను అనను, ఎందుకో తెలుసా? ఎంతైనా దేవునికి ఇవ్వవచ్చు, కానీ నీవు ఎంత నీ మనసులో దేవునికి ఇవ్వాలని ఆశపడుతున్నావో ప్రథమమైనది అది దేవుని కొరకను నీవు ఆ తీసి పక్కన పెడితే దేవుడు దానిని ఆశీర్వదిస్తాడు. 5 రొట్టెలను 2 చేపలను ఆశీర్వదించినట్లు దేవుడు ఆశీర్వాదపు అనుభవంలోనికి తీసుకుని వెళతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పుడు ఏం చేస్తుంది? కాకి దగ్గర నుంచి దేవుని ఆ సన్నిధానములో అక్కడ ఉంచి ఆ దానిని దేవుడు ఆశీర్వదించినప్పుడు ఈ 5 రొట్టెలు 2 చేపలు ఏ విధముగా ఆశీర్వదించబడ్డాయో అదే ఆశీర్వాదపు అనుభవంలోనికి ఈ రొట్టెయు ఈ మాంసం వచ్చింది. ప్రియమైన వార్లరా, ఎప్పటి వరకు? కొంతకాలము వరకు దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఆ కరువు కాలం, ఇంచుమించు కరువు కాలం తీరుతున్న వరకు కాకి బిడ్డలకు దేవుడు ఆహారాన్ని సమృద్ధిగా ఇచ్చాడు. వాటి ద్వారా దేవుడు ఏలియాకు కూడా ఆహారాన్ని ఇచ్చాడు. అయితే కొంతకాలమే సమయం ఇచ్చాడు. కొంతకాలం అయిపోయింది. తర్వాత దేవుడు అన్నాడు, ఏలియా, ఈ కాకులకి ఇంకా నేను ఆశీర్వాదాన్ని ఇచ్చాను, అవి భోంచేస్తాయి, కాకి ద్వారా నీకు ఇంకా ఆహారం వద్దు. ఎందుకో తెలుసా? నీ కొరకు నేను ఒక విధవరాలను ఏర్పాటు చేసి ఉన్నాను అన్నాడు. ప్రియమైన వారులరా, దేవుని బిడ్డలకు, దేవునిలో ఎదుగుతున్న వారికి, దేవుని సన్నిధానములో జీవిస్తున్న బిడ్డలకు దేవుడు ఎప్పుడు కూడా ఆయన కరువును కలిగించేవాడు కాదు. ఆయన బిడ్డలు ఎప్పుడు కూడా, అందుకే అంటాడు దేవుని యొక్క లేఖన భాగంలో, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనినను ఆయన బిడ్డలు ఆకలి గొనరు. ఎందుకంటే ఆయన ఆహారం ఇచ్చేటువంటి వాడు, సమృద్ధినిచ్చేవాడు. 5 రొట్టెలను 2 చేపలను ఏ విధముగా ఆశీర్వదించి 5,000 మందికి పంచాడో, నీవు సంపాదనలో కొంచెమైనా, నీవు సంపాదించుకున్నది ఇంతైనా కొద్దిగైనా దానిని విస్తారముగా ఆశీర్వదించగలిగినటువంటి దేవుడు మన దేవుడు. అయితే అప్పుడు ఏలియాతో అంటున్నాడు, ఇప్పుడు వరకు కాకి ద్వారా నువ్వు ఆహారాన్ని మరి తెప్పించుకున్నావు, తిన్నావు, చాలు, ఇకొద్దు. ఇప్పుడేం చేస్తావంటే అక్కడి నుంచి బయలుదేరి 8వ వచనంలోనికి మనం వస్తే, అంతటి యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సీదోను పట్టణ సంబంధి అయినా అన్నాడు. సీదోను పట్టని సంబంధి అయినా సారెపతు అను ఊరు ఒక గ్రామం ఉంది, అక్కడికి వెళ్ళు అన్నాడు. అక్కడికి వెళ్ళు అని అక్కడ ఏలియాతో చెప్పే ముందుగానే ఏలియాతో ఒక మాట అంటున్నాడు, నీ కొరకు ఒక విధవరాలిని నేను ఏర్పరిచి ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుని బిడ్డలైన మన కొరకు దేవుడు కొంతమందిని ఏర్పరిచి ఉంటాడు. జ్ఞాపకం చేసుకోండి. ఇది చాలామంది క్రైస్తవ కుటుంబాలకు, దేవుని ఎదుగుతున్న బిడ్డలకు తెలియదు. ఎందుకంటే దేవుడు మన కొరకు మనకు సహాయము చేయడానికి మనకు తెలియకుండానే కొందరిని దేవుడు ఏర్పరచి ఉంటారు. వారు తప్పనిసరిగా మన కుటుంబానికి, మనకును వారు వచ్చి సహాయము చేయవలసిందే. అది దేవుని ఆజ్ఞ.
నీవు దేవుని బిడ్డవై దేవునిలో ఎదుగుతున్నప్పుడు, దేవునికి ఇష్టడుగా ఇష్టురాలిగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదాయన. నీ కొరకు ఒక కుటుంబాన్నో, ఒక స్నేహితుడునో, లేదా ఒక బంధువునో, లేకుంటే నీకు తెలియని ఒక పరాయి వ్యక్తినో ఎవరినో దేవుడు ఏర్పరిచి ఉంటాడు. మా నాన్న నాతో ఎప్పుడు చెప్తుంటాడు ఒక మాట, ఏమంటాడు తెలుసా? రేయ్, మనము దేవుని పని చేస్తే, మనము దేవుని పరిచర్యలో ఉంటే మన అవసరతలను, మన అక్కర్లను తీర్చడానికి దేవుడు కొందరిని మన కొరకు ఏర్పరిచి ఉంటాడు. అదేవిధంగా నాకు దేవుడు ఏర్పరిచి ఉన్నాడు. ఈ దినము వరకు నేను దేవుని పరిచర్యలో ఇంత విస్తృతంగా దేవుని పరిచర్య చేశాను. అనేక ఆత్మలు రక్షించి అనేక సంఘాలను మనం కట్టి సేవకులకి ఇచ్చాము అనంటే ఇది దేవుని కృప. దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, సువార్థికుడిగా ఏర్పరచుకుని ఆయనను సువార్త ప్రకటించి అనేక ఆత్మలు రక్షించడానికి నా తండ్రిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆయన చెప్పేటువంటి మాట ఒకటే మాట, ఏమనో తెలుసా? నా కొరకు మనుషులు ఉంటారు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచను, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అడగను, అదే నీకు రావాలి అనేవాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈనాడు నా కొరకు కూడా మనుషులు ఎదురు చూస్తుంటారు. ఈనాడు నేను ఏ అవసరమైనా, ఏ అక్కరైనా, ఏది కావాలన్నా దేవుడు నా కొరకు మనుషులను సిద్ధపరిచే ఉంటాడు. నేను భయపడను, నేను దిగులు పడను. ఎందుకో తెలుసా? నాకెట్లా, రేపటి దినం ఎట్లా, ఎల్లుండి ఎట్లా, ఆవులెల్లుండి ఎట్లా అని నేనెప్పుడు ఆలోచించను. ఎందుకంటే దేవుడు నాకు చేసిన వాగ్దానము, నీవు బాలుడివి, నిన్ను నేను ఏర్పరచుకున్నాను, నీవు నా సేవకుడుగా ఉండాలి, నా సేవలో నిన్ను వాడుకుంటాను, నిన్ను గొప్ప జనములకు నిన్ను ప్రవక్తగా నేను చేస్తానని దేవుడు చిన్న వయసులోనే నాతో మాట్లాడాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఆయన ఈ దినము వరకు మీ మధ్యలో నేను దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నాను, దేవుని మాటలు నేను మీతో మాట్లాడగలుగుతున్నానంటే ఆయన ఇచ్చిన కృపే. ఎప్పుడో మరణించవలసిన నన్ను తన స్వహస్తాలతో దేవుడు చేత పట్టుకుని నన్ను అలా చేతిలో నుండి బయటికి తీసుకుని వచ్చి పక్కన పెట్టి, చూసావా, మరణము నీ దగ్గరకు వచ్చింది, మరణము నిన్ను ముట్టలా. ఎందుకో తెలుసా? నా కౌగిట్లో నా చేతిలో నిన్ను ఉంచుకున్నాను, నిన్ను మరణము తాకదు, నీవు నా సొత్తు, నేను విలువ పెట్టి నిన్ను కొన్నాను, కనుక నువ్వు నా బిడ్డవు, నా పరిచర్యలో వాడబడాలి, పో వెళ్ళు అన్నాడు. ప్రియమైన వారలారా, మరణము నా దగ్గరకు వచ్చినా మరణము నన్ను టచ్ చేయలేకపోయింది. చాలామంది వీడు చనిపోయాడు, అయిపోయింది వీడి చరిత్ర అనుకున్నారు. కానీ దేవుడు విడిచిపెట్టలేదు, దేవుడు విడిచిపెట్టలేదు. ఎప్పుడు కూడా దేవుడు నన్ను బలంగానే పట్టుకుని వస్తూ వచ్చాడు. ఎన్నోసార్లు దేవునికి దూరం అవ్వాలని ప్రయత్నం చేసినా దేవుడు నా చెయ్యి విడచల. నేను ఆయన చెయ్యి విడిచేసినా కూడా ఆయన చెయ్యి మాత్రం నన్ను పట్టుకుని నడిపిస్తూ ఉండేది. ఎందుకు చెప్తున్నానంటే దేవుని బిడ్డలను ఎప్పుడు కూడా దేవుడు విడిచిపెట్టడు. ఈ దినమున నేను మీ మధ్యలో దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నాను, నేను మీతో మాట్లాడుతున్నానంటే అది దేవుడు నాకు ఇచ్చిన కృపే. ఇది నాకు రెండవ జన్మ.
ప్రియమైన వారులారా, ఎప్పుడో చనిపోయి భూస్థాపితమైపోయి నా యొక్క సమాధి మీద గడ్డి మలిచి ఉండాల్సింది. అలాంటి స్థితిలో ఉన్న నన్ను దేవుడు మరలా పిలిచి, రే నిన్ను నేను విడువను ఎడబాయను, నువ్వు నాకు కావాలి, నేను నిన్ను విలువ పెట్టి కొన్నాను నాయన. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో అన్నట్లు ఏమన్నాడు తెలుసా? నేను నిన్ను విలువ పెట్టి కొనుక్కున్నాను, నీవు నన్ను సొత్తు, నిన్ను ప్రజలకు ప్రవక్తగా చేశానని ఇచ్చిన వాగ్దానమే నా జీవితంలో నెరవేర్చబడుతుంది. కనుక ప్రియమైనటువంటి వారులారా, అందుకనే ఈ లోకములో నా జీవితాన్ని దేవుని కొరకే సమర్పించి ఆయనలో ఎదగడానికి మాత్రమే నేను ప్రయాసపడుతున్నాను తప్ప ఈ లోకములో ధనం కొరకు, ఆస్తిపాస్తుల కొరకు నేనెప్పుడు పరిగెత్తను లేదు. నా తండ్రి నాకు ఎప్పుడు చెప్పను లేదు. నువ్వు ధనం కొరకు పరిగెత్తొద్దన్నాడు. ఏమన్నాడు తెలుసా? నువ్వు దేవుని పరిచర్యలో పరిగెత్తుతూ ఉంటే ధనము నీ వెనక పరిగెత్తదని నాకు చేసిన బోధే నా తండ్రి.